మార్చి 1వ తేదీ నుంచి Guntur నగరంలో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరం చేస్తున్నట్లు ఈస్ట్ ట్రాఫిక్ సీఐ అశోక్ కుమార్ తెలిపారు. Guntur కలెక్టరేట్ వద్ద బుధవారం అశోక్ కుమార్ మాట్లాడారు. ఫిబ్రవరి 21 వరకు పాత విధానంలో చలానాలు విధిస్తామని చెప్పారు. హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే 1035 రూపాయలు, లైసెన్స్ లేకుండా ప్రయాణిస్తే 5035 రూపాయలు మార్చి నుంచి విధిస్తామని స్పష్టం చేశారు.
Guntur నగరంలో డిసెంబర్ 1వ తారీఖు నుంచి అనేక రకాలైనటువంటి ట్రాఫిక్ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి జనవరి 1, 2025 నుంచి ఎంవీ యాక్ట్, కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారంగా అన్ని చలానాలు కూడా భారీగా ఫైన్ అమౌంట్ పెంచడం జరిగింది. ఎస్పీ గారి సూచనల మేరకి మన డిస్టిక్లో అప్ టు ఫిబ్రవరి 28వ తారీఖు వరకు కూడా పాత చలానాలు మాత్రమే విధించండి, పబ్లిక్ అవేర్నెస్ కల్పించండి అని చెప్పడం వలన మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈస్ట్, వెస్ట్, అదేవిధంగా Guntur జిల్లా మొత్తం కూడా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజెంట్ ఉన్నటువంటి చలానాలే మేము వేయటం జరుగుతూ ఉంది. దయచేసి మార్చి 1వ తారీఖు నుంచి హెల్మెట్ లేకుండా ప్రయాణించినట్లయితే ప్రస్తుతం ఉన్న 135 రూపాయలు 1035 రూపాయలుగా పెంచడం జరిగింది. ప్రస్తుతం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపితే ఉన్నటువంటి 535 రూపాయలు అమౌంట్ 5035 రూపాయలుగా పెంచడం జరిగింది.